ఇక సమ్మర్ వచ్చిందంటే ఈ ఫ్రూట్ సేల్స్ పెరుగుద్ది, అలాగే జ్యూస్ సేల్స్ కూడా పెరుగుద్ది. మీరు ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలంటే మేము టెంట్ ఇస్తాం. ఈ టెంట్ మీరు ఆఫీసుల దగ్గర, కంపెనీల దగ్గర పెట్టుకుంటే మీకు జ్యూస్ సేల్స్ పెరుగుద్ది, ఫ్రూట్ సేల్స్ కూడా పెరుగుద్ది. దీని మీద ప్రింటింగ్ అండ్ డిజైన్ చేసి ఇస్తాం. డిఫరెంట్ ఏరియాలో మీరు ఈ టెంట్ పెట్టుకుని బిజినెస్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆ ఏరియాలో కనుక బిజినెస్ నడవకపోతే ఇది తీసుకెళ్ళిపోయి వేరే దగ్గర పెట్టుకోవచ్చు. సింపుల్గా చిన్న బ్యాగ్లో పెట్టుకెళ్ళిపోయే విధంగా ఈ సెటప్ ఉంటుంది. ఒక రెండు మూడు టేబుల్స్ వేసుకుని మీరు ఒక మిక్సీ పెట్టుకుని బిజినెస్ స్టార్ట్ చేసుకునేందుకు చాలా బాగుంటుంది. ఈ టెంట్తో మీరు రోజుకి పదివేలు ఇరవై వేలు కూడా సంపాదించిన ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మంచి క్వాలిటీ ఇచ్చి నీట్నెస్ ఉంటే పబ్లిక్ నచ్చుద్ది, ఆటోమేటిక్గా మీ జ్యూస్ సేల్స్ పెరుగుద్ది. మీ జ్యూస్ సేల్స్ని మేము కార్పొరేట్ లెవెల్లో తయారు చేసి పెడతాం. మీరు పాసిబుల్ అయితే కనుక ఒక పది మందిని ఇరవై మందిని స్టాఫ్ని పెట్టుకుని డిఫరెంట్ ఏరియాలో డిఫరెంట్ టెంట్లు వేపిస్తే అదో పెద్ద బిజినెస్ అయిపోద్ది. బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర, సెంట్రల్ దగ్గర, ఏ ఊర్లో అయినా ఏ సిటీలో అయినా ఎక్కడైనా సరే మంచి లుక్ ఇచ్చే విధంగా పెట్టుకుని కొంచెం నీట్నెస్ మెయింటైన్ చేస్తే అద్భుతంగా బిజినెస్ ఉంటుంది. చిన్న బిజినెస్ వాళ్ళకి ఇది ఒక పెద్ద అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ సమ్మర్లో ఫ్రూట్స్ సేల్ చేసుకోండి లేదా జ్యూస్ సేల్ చేసుకోండి. టెంట్ కావాలంటే మాత్రం కాల్ చేయండి nine two four six three seven two six nine two. మాది హైటెక్ గ్రూప్, హైదరాబాద్. ఇండియా మొత్తం కూడా ఈ టెంట్లు సప్లై చేస్తాం. బట్ మీరు ఆన్లైన్లో మాత్రం ఏది కొనొద్దు, డైరెక్ట్ ఆఫీస్ రండి, మోడల్ సెలెక్ట్ చేసుకోండి, తీసుకోండి. మేం కాదు ఎవరైనా సరే ఎంత మంచి క్వాలిటీ ఇచ్చినా మీరు చూడకపోతే సాటిస్ఫాక్షన్ రాదు. మీకు ఎటువంటి మోడల్ కావాలి, ఏం కావాలి మేము కంప్లీట్ గైడెన్స్ ఇస్తాము, సజెషన్ ఇస్తాము. మీరు మోడల్ సెలెక్ట్ చేసుకోండి, ప్రింటింగ్ డిజైన్ చేస్తాము. మీరు అవుట్ ఆఫ్ సిటీ అయితే ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాం ఆర్డర్ బుక్ అయిన తర్వాత. కానీ ఫస్ట్ మాత్రం వచ్చి సెలెక్ట్ చేసుకోండి. మా phone number nine two four six three seven two six nine two. Hitech group, Hyderabad, thirty three years company. Rate ఎంత రేట్ ఎంత అని అడగద్దు. ఫస్ట్ మీరు రండి ఆఫీస్కి, సెలెక్ట్ చేసుకోండి, నచ్చిన మోడల్ ప్రకారం తీసుకోండి. రేట్ అయితే చాలా తక్కువ ఉంటుంది. బట్ ఆన్లైన్ క్వాలిటీలో కొన్ని ఆన్లైన్లో ఎక్కడైనా కొంటే కనుక ప్రాబ్లం ఏమవుతుందంటే చెత్త క్వాలిటీస్ పంపిస్తారు. మీరు అలా మోసపోవద్దు, డైరెక్ట్ వచ్చి చూసుకోండి. ఫస్ట్ క్వాలిటీ చూడాలి, ప్రొడక్ట్ ఎలా ఉందో చూసుకోవాలి. వన్ డే క్వాలిటీ చాలా ఉంటాయి ఆన్లైన్లో, అవి మాత్రం కొనొద్దు. వచ్చి చూడండి, టెంట్ కొనుక్కోండి, సేల్స్ పెంచుకోండి.